Welcome to vision TV news. Vision TV న్యూస్కు స్వాగతం. తల్లిపాల వారోత్సవాల సందర్భంగా జగ్గయ్యపేట 12, 13, 14 వార్డుల్లో తల్లిపాలు ఇచ్చే పద్ధతులపై అవగాహన కార్యక్రమాన్ని అంగన్వాడీలో నిర్వహించారు. జగ్గయ్యపేట అంగన్వాడీల పరిధిలోని తల్లులకు ముర్రుపాలు, ప్రత్యేకమైనటువంటి తల్లిపాలు వాటి ప్రాముఖ్యతపై సమావేశం నిర్వహించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, 8వ సచివాలయ సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు పాల్గొన్నారు.
అప్పటి నుంచి బేబీకి 2 సంవత్సరాలు నిండే కాలాన్ని 1000 కేర్ అంటారు. ఏమంటారు? ఇది 1000 కేర్ అంటారు అనమాట. దీంట్లో ఏంటంటే మనం మూడో నెల అయినా వచ్చి రాగానే మనం ఏం చేస్తాం?
నమోదు చేయించుకుంటాం అంగన్వాడి.
అవును, చేయించుకోలేదు మీరు ఎవరు ఇక్కడ? మూడో నెల వచ్చాకేగా మరి చెప్పండి. మూడో నెల వచ్చాక అంగన్వాడీలో నమోదు చేయించుకుంటాం. తర్వాత ఇంకెవరికి చెప్తాం మనం? మళ్ళీ సచివాలయంలోని ఏఎన్ఎంలు చెప్పుకుంటాం. చెప్పుకుంటే మనం ఏం చేస్తాం? తర్వాత వాళ్ళు టీటీ ఇంజక్షన్ 2 చేస్తారు తెలుసు కదా. ప్రతి నెల బరువు చూపించుకోవాలి. ఎన్ని కేజీలు పెరగాలి? 10 నుంచి 12 కేజీలు పెరగాలి, తెలుసు కదా అందరికీ. ప్రతి నెల కేజీ అన్నా పెరుగుతూ ఉండాలి, అర్థమైందా? ఆ రోజు ఏముండాలి మనం తినే ఫుడ్లో? ఉడికించిన కోడిగుడ్డు, ఆకుకూర, పాలు తింటున్నారా? అలా బరువు పెరుగుతున్నారా? తినంగానే ఏం చేయాలి? హాయిగా దిండేసుకొని పడుకోవాలి. దిండేసుకొని పడుకోవాలి కదా. తినంగానే పడుకుంటే ఏమవుతుంది? మనం పెరుగుతాం. ఎవరు పెరుగుతారు? మనం లావు అవుతాం. మనం లావు అవ్వకూడదు. ఎవరు పెరగాలి మనకి? బేబీ పెరగాలి. బేబీ పెరగాలంటే మనం ఏం చేయాలి? తినంగానే పడుకోకూడదు,
మన తినక ముందే పండుకోవాలి ఒక 2 గంటలు. తిన్న తర్వాత మనం పండుకోకూడదు, మనకు వెయిట్ ఎక్కువైపోయింది.
అర్థమైందా?
అది డెలివరీ అయిన తర్వాత
వన్ బై వన్ చెప్పండి. వన్ బై అది చెప్తుంది, చెప్పాక నువ్వు చెప్పు అక్కడికి వెళ్ళి.
తలా మొక్క అందియాలి.
మళ్ళీ డెలివరీ అయిన తర్వాత బేబీ పండుకొని పాలు ఇవ్వకూడదు అస్సలు. సంవత్సరం లోపు వరకు అస్సలు పాలు ఇవ్వకూడదు.
పట్టుకొని బేబీని ఇట్లా అడ్డంగా పట్టుకొని మీరు ఇట్లా వెనక్కి అనుకొని మంచిగా పిల్లకి పాలు నోట్లోకి వెళ్ళేలాగా చూసి ఇవ్వాలి.
ఫస్ట్ ఫస్ట్ పాలు తాగేటప్పుడు ఏమొస్తాయి?
ఒక
వాటర్ వస్తుంది. ఫస్ట్ బేబీ తాగేటప్పుడు ఫస్ట్ వాటరే వస్తాయి ఒక 2 నిమిషాలు, తర్వాత పాలు వస్తాయి.
ఆ వాటరే బలం.
అందుకని ఒక 2 నిమిషాలు ఇంకా ఆ బాబు తాగేశాడని తీయకూడదు.
ఎమ్మటే ఇంకో రొమ్ము ఇవ్వకూడదు. ఒక రొమ్ము ఇచ్చినాకనే మళ్ళీ ఇంకో రొమ్ము ఇవ్వాలి పాలు.
అది అర్థమైందా? ఎందుకంటే 5 నిమిషాలు అయ్యాకే వాటర్, ఫస్ట్ వాటర్ వచ్చాకే
పాయింట్ వాటరే బలం.
వీటి ఇస్తే ఆ బిడ్డ నీళ్ళే తాగుతారు, పాలు బలం రాదనమాట.
తర్వాత పాలు వస్తాయి.
వాటర్ మధ్య మధ్యలో జ్వరాలు అవి వస్తాయి కదా, ఆ వాటర్ తాగిన దాంట్లో మంచి అది ఉంటది విటమిన్, అది ఆ జ్వరాన్ని తిప్పేసిద్ది.
అందుకని ఒక
కొంతమంది జ్వరం జ్వరం కూడా నేలపడతారు పిల్లలు, నీరసం అయిపోతారు. కానీ కొంతమంది జ్వరం వచ్చినా హుషారుగా ఉంటారు. అంటే ఆ వాటర్ తాగిన పిల్లల వల్ల ఆ హుషారు అట్లా. పిల్లలు.